ప్రజల గురించి ఆలోచించే వ్యక్తే నిజమైన నాయకుడు అని అంటారు. అందులోనే స్వార్థం కోసం ఆలోచించకుండా ప్రజల కోసం, ప్రజల హక్కుల కోసం పోరాడే వ్యక్తి. ప్రతి గ్రామంలో జిల్లాకు సంబంధించిన, Yadadri జిల్లాకు సంబంధించిన చెరువుల గురించి కానీ, నీళ్ల గురించి కానీ నిరంతరం పోరాడుతున్న విద్య, ఆరోగ్యం, ఉపాధి వంటి అంశాలపై చర్చించడానికి మనతో BRS party Yadadri జిల్లా నాయకులు, అదేవిధంగా ముదిరాజ్ సంఘం Yadadri జిల్లా అధ్యక్షులు పిట్టల అశోక్ గారితో Local leader ప్రత్యేక ఇంటర్వ్యూ. అన్న నమస్తే.
నమస్తే.
యాక్చువల్లీ మీతో ప్రధానంగా కలవడానికి కారణం ఏంటంటే అన్న, BRS party BRS party కంటే ముందు టీఆర్ఎస్లో ఉన్నారు. టీఆర్ఎస్ ఎవరన్నా అధికారం రావడానికి చూస్తూ ఉంటారు, అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలు నెరవేర్చడానికి చూస్తారు. కానీ మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు పార్టీని వీడవలసి వచ్చింది, లేకుంటే పార్టీ తొలగించింది, లేకుంటే మళ్ళీ తిరిగి మళ్ళీ బీఆర్ఎస్లో చేరడానికి కారణాలు?
బీఆర్ఎస్ పార్టీలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో మండల పార్టీ ప్రెసిడెంట్గా పనిచేసిన. అంతకుముందు Telangana ఉద్యమంలో మన స్వర్గీయ జిట్టా బాలకృష్ణారెడ్డి మా క్లాస్మేట్, ఆయనతో కూడా కలిసి పనిచేసినాం. అయితే ముఖ్యంగా మీరు అడిగిన క్వశ్చన్ ఏదైతే పార్టీ నుండి మీరు మారడానికి బీఆర్ఎస్ నుండి బీజేపీ మారిరు, బీజేపీ నుండి మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చిర్రు, దీని మీద రెండు విషయాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ కింది స్థాయి, నేను ముఖ్యంగా అంబేద్కరిస్టుని, అంతకంటే ముఖ్యంగా హ్యూమనిస్టుని.
ఓకే,
కాబట్టి మనకున్న ఈ రెండు జవాబులు ఏంటంటే, మనం అంబేద్కరిస్టుగా బోధించి సమీకరించు అనే ఏదైతే వారి మనం అనుకుంటున్నామో వారు ఇచ్చినటువంటి మనకి ఇచ్చినటువంటి టాస్క్, అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి టాస్క్, ఆ క్రమంలో నేను కూడా ఒక కింది వర్గానికి, ముదిరాజ్ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా, మరి ఎలాంటి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం కాదు కాబట్టి మనం తట్టుకుంటూ తట్టుకుంటూ పైకి పోవాల్సిందే.
అనుకుంటాము. అవును అవును
ఎందుకంటే ఈ సమాజ నిర్మాణంలో మనందరికీ తెలుసు, కింది కులాల వాళ్ళు ఒక పై పోస్టుకు రావాలంటే అది పార్టీ పరంగా కావచ్చు, లేక అది పదవుల పరంగా కావచ్చు, ఒక ప్రజాప్రతినిధిగా కావచ్చు, చాలా కష్టాలు ఉంటాయి. ముఖ్యంగా నాలాంటి వ్యక్తులు, నేను పాలకపక్షంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రశ్నించడమే మన మొదటి. ఎందుకంటే మా వర్గాలకు అన్యాయం జరిగినప్పుడు ఖచ్చితంగా నేను ప్రశ్నిస్తా.
ఓకే,
అది అధికార పార్టీలు ఉన్న వాళ్ళు కూడా ఎలాంటి అక్రమాలు చేసినా, మా సొంత పార్టీలో ఉన్న వాళ్ళు కూడా ఏవైనా రాజ్యాంగ విరుద్ధంగా కావచ్చు, నిబంధనలకు విరుద్ధంగా నడుచుకుంటే నేను ప్రశ్నిస్తూనే ఉంటా. ఇప్పటికి కూడా అదే పనిలో ఉన్నా. అలాగే నేను గుర్తింపున్నా, ఒక సోషల్ వర్కర్గానే ఇప్పటికి కూడా పిట్టల అశోక్ అంటే ఆ విధంగానే గుర్తుపడతారు.
అవును.
అయితే మొదటిగా నేను చెప్పేది ఏంటంటే, ఈ ప్రశ్నించే గొంతుకలు గొంతులని ఏ విధంగానైనా ఇప్పుడు రాజకీయాలను ప్రజలకు సేవ చేయాలని వచ్చే రాజకీయాలకు వచ్చే వాళ్ళు మరి ఉంటారు.
పార్టీలో అవును, కొంతమంది ఎట్లాగో
కొంతమంది ఆ విధంగా ఉంటారు నాలాంటి వాళ్ళు.
అవును,
కొంతమంది మరి ధనార్జన మరి పెట్టుబడి పెట్టి మళ్ళీ బిజినెస్ మైండ్గా చూసి రాజకీయాలకు వచ్చే వాళ్ళు ఉంటారు.
బిజినెస్ కానీ
ఆ వర్గాలకు సంబంధించిన వారు నాలాంటి వారిని ఖచ్చితంగా ఎదగనీయకుండానే చేస్తారు. సో నేను ఇప్పుడు కొన్ని ప్రత్యేక పరిస్థితులలో పార్టీ మారవలసి వచ్చింది. మరి మారిన తర్వాత అయినా ఇప్పుడు బీజేపీ నుండి మళ్ళీ వచ్చిందంటే
అన్న మారిరా నిజంగా తొలగించిర్రా అని అంటే దీని విషయంలో మీరు ఏం చెప్తారన్న?
అంటే అప్పుడు ఉన్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో మరి ముఖ్యంగా ఒక కింది స్థాయి కింది కులాలకు సంబంధించినటువంటి వ్యక్తిగా నేనేమంటే అంటే మాకు ఆత్మగౌరవ ఏదైతే ఆత్మగౌరవం ఉంటుందో ఎక్కువ మొత్తంలో ఉంటుంది.
అవును
అంటే ఆ డోస్ ఎక్కువ ఉంటుంది మాకు.
అవును
రాత్రి రాత్రి అడ్జస్ట్ అయ్యే పరిస్థితులు మాకు ఉండయి. ఆత్మగౌరవం లేని చోట ఉండాలని నాలాంటి వానికి ఉండదు. మనం పదవి కావచ్చు, నేను ముఖ్యంగా ఈ రోజు వరకు కూడా ఏదో కాంట్రాక్ట్ల కొరకు పదవి మారలే. ఆ రోజు నేను అధికార పార్టీ నుండి ఏమీ లేనటువంటి అంటే ఈ ఈ Telangana రాష్ట్రంలో అంధకారంలో అంటే అసలు ఉంటుందా వస్తుందా ఇంకేమైనా అవుతుందా Telangana రాష్ట్రానికి సంబంధించి బీజేపీకి అంత స్కోప్ ఇప్పటికి కూడా లేదు, అప్పుడు కూడా లేకుండే.
అవును.
నేను అప్పుడు మారినా అంటే కేవలం ఏదో అక్కడ కాంట్రాక్ట్ దొరుకుతాయనో అక్కడ పోతే పదవి వస్తుందనో మారలే. కానీ అప్పుడు మారినా అంటే నాకు ఆత్మ గౌరవం లేని చోట ఉండొద్దు అనే ఉద్దేశంతో, అంటే గౌరవించ అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అప్పుడు అట్లా ఆ విధంగా నెట్టివేసినాయి నన్ను.
ఓకే,
ఒక విధంగా చెప్పాలంటే పోయే విధంగా అంటే పార్టీ వీడే విధంగా జరిగినటువంటి సంఘటనలు జరిగినాయి. ఇప్పటికైనా నేను BRS party మళ్ళీ వచ్చిందంటే ఇప్పుడు విపక్షంలో ఉంది, మరి నా అవసరం పార్టీకి ఉంటుందేమో అని, ఎందుకంటే మనం ప్రశ్నించే గొంతులం కాబట్టి ఒక ప్రతిపక్ష పాత్ర మనమైతే ఖచ్చితంగా పిట్టల అశోక్ అనే వ్యక్తి ఉంటే ప్రతిపక్ష పాత్ర ఖచ్చితంగా పోషిస్తాడనే చెప్పి నేను ఈ పార్టీలోకి రావడం.
తిరిగి రావడానికి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా ఆహ్వానం పలికిరా అంటే నిజంగా బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు నిజంగా ప్రతిపక్ష పాత్ర గట్టిగా పోషించగలడు, తప్పకుండా మాట్లాడగలడు.
శేఖర్ రెడ్డి మా MLA గౌరవనీయులు మాజీ శేఖర్ పైల శేఖర్ రెడ్డి గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది. మీరైతే ఖచ్చితంగా ఈ పాత్రకు ఫిట్ అయిపోతారు, మీరు బాగా పనిచేయగలుగుతారు అని చెప్పి మాట్లాడడం జరిగింది.
ఓకే,
వారుతో కలిసి మాట్లాడిన తర్వాతనే మళ్ళీ బీఆర్ఎస్లోకి రావడం జరిగింది.
ఓకేనా. ఇక్కడ యాక్చువల్లీ నీళ్లు నియామకాలు అనేది Telangana ఏర్పడ్డది వాస్తవానికి. నియామకాల విషయానికి వస్తే ఇక్కడ మన లోకల్గా, ఎందుకంటే ఎక్కడనో రాష్ట్రంలో జిల్లాల గురించి మాట్లాడకంటే ముందు ఎయిమ్స్ ఇక్కడ పక్కనే ఉంది. నియామకాల విషయంలో స్థానికులకు ఉద్యోగాలు కల్పించడంలో నిజంగా గతంలో BRS party ఉంది. BRS party కొంతమందికి కూడా ఇక్కడ ఉద్యోగాలు కల్పించలేదని చెప్పి ఇప్పుడు ఉన్న అధికార పార్టీ చేస్తున్న విమర్శలు. నిజంగా దీని విషయంలో మీరు ఏం చెప్తారన్నా? ఎందుకంటే పోరాటం చేసింది మీరు జిట్ట బాలకృష్ణతో ఉన్నారు, తర్వాత బీజేపీ దాని హయాంలో దాన్ని బూర నర్సయ్య గౌడ్ తీసుకురావడం కూడా జరిగింది అని చెప్పేసి ఆయన కూడా కొంచెం ప్రచారంలో చెప్పిండు. ఇప్పుడు ప్రస్తుతం నియామకాలు ఏవైతే ఉన్నాయో, గతంలో బీఆర్ఎస్ చేసిన తప్పుదాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల ఈ రోజు చాలా మందికి ఉద్యోగాలు రాకుండా పోయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ విషయంపై మీరేం చెప్తారన్నా?
యాక్చువల్గా ఎయిమ్స్ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ.
అవును
BRS party ఈ బీబీనగర్ మండల కేంద్రంలో ఎయిమ్స్ రావడానికి ముఖ్య కారకులు kcr గారు. రెండు వేల పదహారులో వారు ఇక్కడ విజిట్ చేసి, మరి అప్పటికే శేఖర్ రెడ్డి గారు మాజీ MLA తన సొంత నిధులు పెట్టి వంద పడకల ఆసుపత్రిని మళ్ళీ ప్రారంభించడం చేయడానికి కృషి చేసిర్రు.
అవును
ట్రాన్స్ఫార్మర్ వారే ఏర్పాటు చేసిర్రు వాని జేబుల పైసల నుండి.
అవును
అంతేకాదు kcr గారు ఇక్కడ మరి రెండు వందల ఎకరాలను కేటాయించడంలో వాళ్ళది కీలక పాత్ర, నీరు కావచ్చు, విద్యుత్ అందించడంలో. మరి ఆ ఈ ఎయిమ్స్ ఏర్పాటుకు ఇక్కడ బీబీనగర్లో ఎయిమ్స్ ఏర్పాటు కృషి చేసినటువంటి BRS party ఉద్యోగ కల్పన చేయలేకపోతుందా? మేము అప్పుడు ఇంకా ఎయిమ్స్ పూర్తి స్థాయిలో ప్రారంభం కాలే.
చెప్తున్నారు అన్న వాళ్ళు చెప్తా ఉన్నారు.
మేము ఇచ్చేది మేమైతే కాదు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ కాబట్టి వారి ఆధీనంలో ఉంటుంది, బీజేపీ ఆధీనంలో. అయినా మేము అధికారంలో, అంటే అప్పుడు నేను బీజేపీలో ఉన్నా, శేఖర్ రెడ్డి గారు కూడా వారితో మాట్లాడి ఇక్కడ ఉన్నటువంటి డైరెక్టర్, ఎయిమ్స్ డైరెక్టర్ తోటి మాట్లాడి Local వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో అప్పుడు పూర్తి స్థాయిలో కొట్లాడారు.
అవును
ఈ రంగపురం చుట్టుపక్కల వాళ్ళకు మొదట్లో వచ్చినటువంటి ఉద్యోగాలు BRS party కృషి వల్లనే వచ్చినాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత రెండు సంవత్సరాల నుండి మనం చూస్తూ ఉన్నాం, ఎక్కడ లేని అవినీతి ఇక్కడ జరుగుతూ ఉంది.
రైట్. ఒక్క చిన్న విషయం అడుగుతాను, మీరు అవినీతి అని చెప్పేసి అన్నారు కాబట్టి వాస్తవానికి Congress Party గత రెండు సంవత్సరాలు అవుతుంది అధికారంలోకి వచ్చి, ఎట్లా చూస్తారన్నా, ఎట్లా ఉంది అని చెప్పేసి అని అడిగితే మీరు ఏం చెప్తారు?
Congress Party అబద్ధాల పునాదుల మీద ఇక్కడ ఏర్పాటయింది. ఏ ఒక్క హామీ కూడా నెరవేరలేదు. నేను రాష్ట్ర వ్యాప్తంగా మాట్లాడతాను, అంటే అంత పెద్ద స్థాయి సబ్జెక్టు తీసుకోదలుచుకోలేను, కానీ లోకల్గా చాలా ఒక పని కాదు. ఇప్పుడు BRS party డబుల్ బెడ్రూమ్లు కట్టించింది, ఆల్రెడీ రెడీ ఉన్నాయి, ఖాళీ చిన్న చిన్న రిపేర్లు చేసి గృహప్రవేశాలు చేయాలి.
అవును
అది కూడా చిన్న పని చేయలేకపోతుంది. అంతేకాదు ఇక్కడ ఉమెన్స్ డిగ్రీ కాలేజ్ డిఫెన్స్కి సంబంధించి బీబీ నగర్లో ఉండే, అది ఇక్కడి నుంచి తరలిపోయింది.
అవును బస్
మరి ఎంత ఆందోళన జరిగినాయి, పేపర్ స్టేట్మెంట్ ఇచ్చినారు, అధికారులకు కలెక్టర్కు ఫిర్యాదు చేసిర్రు.
అవును
మరి ఒక్క చలనం ఈ ఇక్కడి ప్రాంత MLA కుంభం అనిల్ రెడ్డి గారు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. మరి కనీసం రెంటు కట్టి మరి అక్కడ తరలిపోకుండా చూసేయాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. అదొక్కటే కాదు, పిహెచ్సి ఈ మన బీబీనగర్ మండల కేంద్రంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ పూర్తి నిర్మాణం అయింది.
అవును
ఖాళీ గుమ్మడికాయ కొట్టి లోపలికి పోవాలి, ఆ గది కూడా చేతగానటువంటి ప్రభుత్వం మళ్ళీ హామీలు ఇచ్చింది.
వాస్తవానికి ఒకటి చెప్పానన్న, ఎందుకంటే ఎయిమ్స్ నుంచి వస్తున్నాం కాబట్టి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న ప్రాంతం ఏదైతే ఉందో మన రంగపురం కావచ్చు, అక్కడ ఉన్న పరిసర ప్రాంతాల వాళ్ళ భూములు కానీ చాలా నిర్వీర్యం అవుతా ఉన్నాయి. ఆ కాలువను ఏర్పాటు చేయకపోతే తప్పకుండా ఊరు కొంచెం ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని చెప్పేసి అని కాంగ్రెస్ వాదన చేసింది. ఇప్పుడు కోటి రూపాయలు మేము శాంక్షన్ చేసినాము కాలువ కోసం అని చెప్పేసి అని వాళ్ళు ప్రచారంలో చెప్తా ఉన్నారు. నిజంగా కాలువ ఏర్పాటు ఎలా ఉంది, దాని మీద మీ ఒపీనియన్ ఏంటని అసలు?
బీబీనగర్ చెరువులకు అంటున్నారు కదా కాలువ మీరు.
అవును, ఈ కాలువ ఏదైతే ఉందో బీబీనగర్ చెరువులకు ఈ మురుగునీరు రావడం దాన్ని
అయితే కాంగ్రెస్ ప్రభుత్వము అంత ఉత్తుత్తి ప్రకటనలు, ప్రచార ప్రచార ఆర్భాటాలు అనేది సత్యం సత్యం. నీ ఎవరిని అడిగినా మనం ఏది చూసినా ఇప్పుడు వాళ్ళు వారు గతంలో మనం చూసినాం, మూసీ నదికి మూసీ నది మూడు కాలువలు ఉన్నాయి, ధర్మారెడ్డి కాలువ, పిలాయిపల్లి కాలువ, బునాది గారి కాలువ.
అవును వెళ్దాం, అక్కడ కూడా వచ్చి నేను మాట్లాడతాను దాని గురించి.
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే మూడు వందల కోట్లని ఇక్కడ ప్రతి మండల కేంద్రంలో పాలాభిషేకం చేశారు Revanth Reddy కి, కుంభం అనిల్ రెడ్డికి.
అవును
అదేవిధంగా బీబీనగర్కు పది కోట్లు కేటాయించిండు, పది కోట్ల అభివృద్ధితోటే దూసుకపోతుందని ప్రచారం చేశారు, దానికి కూడా పాలాభిషేకం చేశారు. నేను ఇవాళ Congress Party నాయకులకు బహిరంగ సవాల్ విసురుతున్నా, మీరు ఎక్కడనైనా ఈ రెండు సంవత్సరాల కాలంలో మీరు ఎక్కడనైనా ప్రారంభించినటువంటి పనులు, అంటే కొబ్బరికాయ కొట్టి ప్రారంభించి ఏదైతే మీరు శిలాఫలకం వేస్తారో ఆ పనులు ఏనైనా పూర్తి చేసినట్టు రెండు సంవత్సరాల కాలంలో ఏనైనా పూర్తి చేసిర్రా?
ఓకే, అవును
ఇంతవరకు ఒక్క రూపాయి పెట్టి బీబీనగర్ మండల కేంద్రం, ఇది ఒక Bhuvanagiri నియోజకవర్గంలో ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి విలేజ్, ఇక్కడ ఒక్కటంటే ఒక్కటి కూడా మీరు పని చేసింది లేదు.
అవును
నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా.
చెప్తా ఉన్నారు నలభై లక్షల వరకు ఇక్కడ మేము పూర్తి చేసినాము, పది లక్షల మేము రోడ్లు వేయించినాము అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు.
అదన్నీ ఉట్టి మాటలు. ఇప్పుడు మనం
మీరు ఇది నిందలేసే బురద జల్లే కార్యక్రమం అని చెప్పేసి అని గత
మనం ఏమంటున్నామంటే అక్కడ అభివృద్ధి జరిగితే ఇట్లా స్పర్శ కనబడాలి, మనకు ఈడ అభివృద్ధి జరిగింది అనేది కనబడాలి.
అవును
ఉత్తుత్తగా జీవోలు ఇచ్చి ఇప్పుడు బీబీనగర్ చెరువు మరి ఏవైతే ఈ మురికి నీరు ఉన్నదో చెరువులకు పోతుంది కదా, కోటి రూపాయలు కోటి రూపాయలు శాంక్షన్ చేస్తే మీరు ఈ రోజు వరకు ఏదో శాంక్షన్ అయిన జీవో ఉందా?
అవును కోటి రూపాయలు శాంక్షన్ చేసిరు, పనులు కూడా చేపడుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు కదన్నా.
మీరేమైనా డిపిఆర్ చేసిర్రా? టెండర్లకు పోయిర్రా? మీరు ఉత్తుత్తు ప్రకటనలే కదా పనులు. ఇప్పుడు మండలంలో అక్కడక్కడ ఏం పనులు స్టా సీసీ రోడ్లకు శిలాఫలకాలు వేసారు. శిలాఫలకాలు అంటే మరి ఎప్పటికి కనబడతాయి? శిలాఫలకము గోడ పెట్టి ఇటుకతోటి కట్టాలి.
అవును
కానీ ఫ్లెక్సీలల్లా ఫ్లెక్సీల మీద అంటే నవ్వుతారు జనాలు. ఇక్కడ Telangana రాష్ట్రంలో నాకు తెలివి వచ్చింది నుంచి ఇప్పటి వరకు, అంటే మేము రాజకీయాలు వచ్చి నుంచి ఫ్లెక్సీ పెట్టి ప్రారంభోత్సవాలు చేసినటువంటి ప్రభుత్వాలు ఏడలేదు.
అవునవును
ఫ్లెక్సీ అంటే తెల్లారి తీసేయచ్చు కదా, అట్లా ఉంది వీళ్ళ పరిస్థితి.
అవును
అంటే ఉత్తుత్తాయి. మీరు నిజంగానే పది కోట్లు బీబీ నగర్కు మీరు కేటాయిస్తే అక్కడ కేటాయించినటువంటి పేపర్లను ఉండాలి, జీవోలో లేదా డిపిఆర్లో లేకపోతే శిలాపలకాలో పనులు ప్రారంభించింది కనబడాలి కదా.
అవును రైట్, ఓకే అన్న, మీరు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. వాస్తవంలో గతంలో పైలశేఖర్ రెడ్డి గారు సుందరీకరణ అని చెప్పేసి దాన్ని వాగ్దానం చేశారు. మేము చేపడతాం, తప్పకుండా దాన్ని పూర్తి చేసి చూపిస్తాం. ఇక్కడ బోటింగ్ ఏర్పాటు చేస్తే ఇక్కడ లేకుంటే టూరిజం ప్లేస్కి కొంచెం హబ్గా మారే అవకాశం ఉంటుంది, ఎందుకంటే ఎయిమ్స్ ఉంది కాబట్టి అని చెప్పేసి అని. సుందరీకరణ విషయంలో కూడా పైలశేఖర్ రెడ్డి గారు ఇక్కడ పనులకు నోచుకోలేదు, ప్లస్ డబ్బులు కూడా ఖర్చు పెట్టలేదు అని చెప్పేసి ఒక ఆరోపణ ఉంది. దీని గురించి మీరు ఏం చెప్తారన్న?
ఇప్పుడు BRS party Telangana సాధించినటువంటి పార్టీ. kcr గారికి ఈ రాష్ట్రం ఏ విధంగా వెనుకబడ్డది, దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, అభివృద్ధి అంటే పునర్నిర్మాణంలో వారి పాత్ర అమోఘమైంది, కీలకమైంది.
అవును.
వారు మిషన్ కాకతీయ ఒక పథకం తీసుకోరు, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మిషన్ కాకతీయ పథకం తీసుకున్నారు.
అవును
అదే క్రమంలో జిల్లాకొక్క జిల్లాకొక్క చెరువుని మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో Bhuvanagiri ని ఇప్పుడు మీరు పోయి చూసినా ప్రపంచం మొత్తం తెలుసు, అత్యద్భుతంగా Bhuvanagiri చెరువు మినీ ట్యాంక్ బండ్గా ఉంది.
తోటి
శేఖర్ రెడ్డి గారు ఎవరు డిమాండ్ చేయలే, మన బీబీ నగర్ వాళ్ళు పోయి డిమాండ్ చేయలే, పిటిషన్లు ఇయ్యలే, దండం పెట్టలే, దస్కం పెట్ట దరఖాస్తు ఇయ్యలే దేనికి బీబీ నగర్ను మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దాలి అని.
ఓకే చేపట్టాలి అని చెప్పేసి అని.
కానీ వారి సొంత ఆలోచనతోటి ఇది టూరిస్ట్ ప్లేస్గా అనువుగా ఉంది, హైవే ఆనుకొని ఉంది కాబట్టి దీన్ని మనము మినీ ట్యాంక్ బండ్గా చేయాలనేటువంటి ఉద్దేశంతో వారు లేటుగా అయినా సరే వారు నిధులు శాంక్షన్ చేయించి పనులు ప్రారంభం చేసి పనులు కూడా ప్రారంభమైనాయి. మీరు చూసిర్రు, పెద్ద అంటే ఈ చెరువు దగ్గర పెద్ద కందకాలు తీసి దాన్ని బెడ్ పోసి పుస్తి కట్టడానికి అక్కడ బోర్డు కూడా వేసిర్రు, పనులు ప్రారంభమైనాయి, అన్ని ఏర్పాట్లు జరిగినాయి, డిపిఆర్తో సహా హెచ్ఎండిఏ ఫండ్స్ నిధులు వచ్చినాయి. అప్పుడే ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఆగిపోయింది, నిధులు ఉన్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని కంటిన్యూ చేయకుండా మరి బీఆర్ఎస్కు ఈ మినీ ట్యాంక్ బండ్ ఏర్పాటైతే ఏ
ఎస్, నేను అదే చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ మినీ ట్యాంక్ బండ్ చేస్తా అని చెప్పేసి అని గతంలో కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పారు. వాస్తవానికి దాన్ని చేస్తున్నాము, దాని పనులు కొంచెం జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. మరి బీఆర్ఎస్ ఎందుకు దాన్ని ప్రశ్నించలేకపోతుంది, అడగలేకపోతుంది ఈ విషయం మీద? అంటే మీ పైలశేఖర్ రెడ్డి గారు ఏదైతే ఉందో దీనికి పరిమితం అన్నట్టుగానే కుంభం అనిల్ కుమార్ రెడ్డిని కూడా అట్నే మీరు ఎందుకు అడగట్లేదు ఈ విషయం మీద, ఎందుకు ముందుకు తీసుకెళ్ళట్లేదు?
ఇప్పుడు BRS party BRS party ప్రశ్నిస్తూనే ఉంది. మీరు చూడండి, ఎన్నికల తర్వాత కుంభం అనిల్ రెడ్డి గారు పనులు అప్పుడు ఆగిపోయినాయి.
అవును
ఎన్నికల కోడ్ రావడం వల్ల పనులు ఆగిపోయినాయి. నిలిచిపోయినటువంటి పనులు మన గౌరవ ఎమ్మెల్యే కుంభం అనిల్ రెడ్డి గారు ఒకసారి రాలే, రెండు సార్లు రాలే, మూడు సార్లు వచ్చాడు.
అవును
మూడు సార్లు మంది మార్బలం తీసుకొని వందల మందిని తీసుకొని వచ్చి ఫోటోలు దిగాడు. నేను అప్పుడే పేపర్లో కూడా వచ్చింది, సోషల్ మీడియాలో కూడా వచ్చింది, అయ్యా ఎమ్మెల్యే గారు ఈ బీబీనగర్ చెరువు అనేది ఏదో టూరిస్ట్ ప్లేస్ కాదు, ఫోటోలు దిగిపోతానికి.
కట్ట తెగిపోయే ప్రాంతం. అవును
ఇక్కడ మీరు గతంలో కూడా చెప్పిర్రు, మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పిర్రు, అధికారంలో వచ్చిన తర్వాత కూడా దీన్ని సుందరీకరణ చేస్తా, హెచ్ఎండి మన మినీ ట్యాంక్ బండ్గా తీర్చిదిద్దుతా అని చెప్పిర్రు. మీరు పోతున్నారు వస్తున్నారు కానీ ఆ చెరువు కింద బుంగ పడ్డది.
అవును
పదహారు లక్షల ఎస్టిమేషన్ తోటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని చే బెడ్ చేసి చేస్తే పర్మనెంట్గా ఉంటుంది, ఆ బుంగ అనేది అరెస్ట్ అవుతుంది అని చెప్తే ఇదే ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు వారి ముంగటనే ఏవైతే ఈ హెచ్ఎండిఏ నిధులతోటి కందకాలు తీసి మనము పనులు ప్రారంభిద్దామని అనుకున్నారో దాన్ని మట్టి పోసిర్రు.
ఓకే.
మట్టి పోసి కూడ్పడం అంటే ఎంత అమానుషం.
అవును.
దాన్ని మళ్ళీ ఒక చెరువు కట్ట ఫూట్ నుండి దాని కింది భాగం నుండి మట్టి తీస్తే దాన్ని బెడ్ వేసి తొక్కిచ్చి మళ్ళీ డోజర్ తోటి తొక్కి ఏదంటారు దాన్ని రోలర్ తోటి తొక్కిచ్చి బెడ్ వేసి మళ్ళీ పూర్తి చేయాలి.
అవును.
సో that అది స్ట్రాంగ్ ఉంటుంది.
స్ట్రాంగ్గా ఉండడానికి
ఇప్పుడు ఊబే ఉంది అక్కడ.
అవును.
ఇప్పుడు రేపు వర్షాలు నీళ్ళు ఎక్కువై
మొన్న నేను వాస్తవానికి మీరు సందర్శించి నేను చూశాను. యాక్చువల్లీ మీరు ఏదైతే గ్రామంలో ఉన్నారో నిజంగా ఆ చెరువును సందర్శించి దాని మీద కూడా మేము మాట్లాడారు. చెరువు కొంచెం కొట్టుకుపోయే ప్రమాదంలో ఉంది, తప్పకుండా దీని మీద కొంచెం మీరు విశ్లేషణ చేసి దీన్ని మరమ్మతులు చేపట్టండి అని చెప్పేసి కూడా మాట్లాడారు.
అయితే
నిజంగా నిజంగా అది ఒక ఒక బురదజల్ల కార్యక్రమం నిజంగా ఉందా అన్నట్ల మీరు మీరు చెప్తారా దీని ప్రధానంగా?
మీరు ఇప్పుడు వెళ్ళినా ఇప్పుడే కాదు, రెండు సంవత్సరాల క్రితం కూడా ఇదే మాట మాట్లాడినా.
అవును.
రెండు సంవత్సరాల కింద కూడా సోషల్ మీడియాలో కానీ పేపర్లో మన విలేకరులు అంటే న్యూస్ పేపర్లో కూడా వచ్చింది.
అవును.
ఆ బొంగ పడ్డది వాస్తవమే, ప్రపంచం మొత్తం చూసింది వాస్తవమే, నీళ్ళు పోయినాయి. ఇప్పుడు చెరువు కట్ట మీదకి పోయినా ఆ ప్రమాదకరమైన ఏవైతే మట్టి కొట్టుకపోయి ఉందో ఇంకా పూర్తి స్థాయిలో ఉధృతంగా వర్షాలు వస్తే కొట్టుకపోవడం, చెరువు కట్ట కొట్టుకపోవడం అనేది మనం చూస్తున్నటువంటి విషయం.
అవును.
అది మనం దాని మీద బురద జల్లేది ఏం లేదు. కాబట్టి నేనేమంటున్నా అంటే ఈ కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి ఈ ఉత్తుత్తి మాటలు ఆర్ ప్రచార ఆర్భాటాలు బంద్ చేసి నిజంగా మీకు ఈ పర్యావరణం పట్ల చిత్తశుద్ధి ఉంటే, ఏదైతే ఎన్నుకున్నటువంటి ప్రజల పట్ల మీకు బాధ్యత ఏమాత్రం ఉన్నా మీరు ఆ చెరువుని సంబంధించినటువంటి రిపేర్లు ఏవైతే అవసరం ఉన్నాయో మీరు కలెక్టర్ గారి దగ్గర తెస్తారా, నీటిపారుదల శాఖ మంత్రి దగ్గర తెస్తారా, it is our none of our business.
అవును. Yes
మీరు ఒక ప్రజాప్రతినిధిగా ఖచ్చితంగా మీరు చేయవలసిందే. నెక్స్ట్ ఎప్పుడైనా దీని మీద మాట్లాడితే మాత్రం ప్రజలు తిరగబడేటువంటి అవకాశం ఉందని నేను తెలియజేస్తాను.
అన్న, యాక్చువల్లీ బీబీ నగర్లో ప్రధాన సమస్య కాలుష్యం అన్న. వాస్తవానికి ఏంటి అని అంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ అంతకుముందు ప్రభుత్వాలు కానీ బీబీ నగర్ ప్రధానంగా ఎదుర్కొంటున్న ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య ఏంటి అని అంటే కాలుష్యం మీద. అది మిగతా ఇక్కడ ఉన్న కొన్ని ఎంఎస్ఎన్ కంపెనీ కావచ్చు, ఇంకో మిగతా కొన్ని కంపెనీలే కావచ్చు. ఎందుకు ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ వహిస్తలేరు? ఎందుకు నాయకులు దీని మీద పోరాటం చేయట్లేదు, స్టాండర్డ్గా ఉండట్లేదు? వీళ్ళకి ప్రజలకు కానీ ప్రజలకు ఇచ్చిన హామీలో కానీ వన్ ఆఫ్ the భాగంగానే చూస్తున్నారు. కానీ ఎందుకు దాని మీద చర్యలు తీసుకోవట్లేదన్న? గతంలో BRS party కూడా ఉన్నప్పుడు కూడా దీని మీద చర్యలు తీసుకోవడానికి పైలశేఖర్ రెడ్డి గారు కూడా మాట్లాడారు. ఆ విషయాన్ని మీరు ఒకసారి చెప్తారన్న ఆ విషయం మీద?
ఈ కాలుష్యం అనేది ఈ బీబీనగర్ గ్రామానికి వస్తే ప్రత్యేకంగా ఈ కెమికల్ కంపెనీల వల్ల ఒక కాలుష్యం ఉంది.
అవును.
ఇంకో విధంగా చెప్పాలంటే శోచనీయమైనటువంటి విషయం ఏంటంటే రాజకీయ కాలుష్యం కూడా ఉంది. ఆ పక్కకున్నటువంటి బీ కొండమడుగు గ్రామంలో అంతా చైతన్యవంతం, గ్రామం మొత్తం రోడ్డు కంపెనీల ముందు టెంట్ వేసుకొని కూర్చుంటే పదిహేను రోజుల లోపల సమస్య పరిష్కారం అయింది.
అవు అవును.
అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు.
అవు
ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు డిఫరెంట్. ఇక్కడ రాజకీయ కాలుష్యమైందని మీకు ముందే చెప్పిన.
అవును అవును.
ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు చిత్తశుద్ధి లేదు. పాపం MLA గారు గతంలో పైలశేఖర్ రెడ్డి గారు సీరియసే ఉండే. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మరి కంపెనీ యాజమాన్యాలతో కుమ్మక్కైనటువంటి అనేక సందర్భాలు ఉన్నాయి. నేను బీయింగ్ ఏ అంటే ఇది కొరకు అధికార పార్టీలో ఉన్నా అధికార పార్టీలో ఉన్నా కానీ నా శక్తి సరిపోతలేదు.
అవును, ఎందుకంటే ఈ విమర్శ చేసేటప్పుడు మీరు కూడా అవును ఓకే.
నేను మీకు అందరికీ తెలిసిన విషయమే, నేను ఒక ప్రశ్నించ ప్రతి కుంభకోణాన్ని ప్రశ్నించినటువంటి వ్యక్తిని. నేను నేనుగా ఒక వ్యక్తిగా, పార్టీ కాకుండా ఒక వ్యక్తిగా నేను ప్రశ్నించినప్పుడు కనీసం దాన్ని ఓ అశోక్ దీన్ని వెలికి తీసిండి నాకు మద్దతుగా నిలుద్దామంటూ కూడా లేరు. అంటే ఒక రకంగా కొంతమంది ఆ పార్టీ ఈ పార్టీ అని చెప్తారు. అన్ని పార్టీలల్లో కొంతమంది ఒక కొంతమంది ఒక క్యాడర్ తయారు చేసుకొని ఒక అవగాహన లేనటువంటి వ్యక్తులను తయారు చేసుకొని మరి ఇక్కడ రాజ్యం వెళ్తున్నారు తప్ప దాని మీద మరి ఇప్పుడు ఉదాహరణకు ఎంఎస్ఎన్ కంపెనీ ఉంది.
అవును. అవును.
దాని ముందు మనకు ఏదో అంటారు సంపినోడే సంతాపం తెలియజేసినట్టు.
అనేక సార్లు అవునవును.
ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు, వాళ్ళు తలుచుకుంటే పెద్ద సమస్యనా?
ఓకే.
ఇప్పుడు మేము బీఆర్ఎస్ పార్టీగా మీరు ఎందుకు చేయలేదని అడగవచ్చు.
అవును అవును, నేను అదే అన్నాను కదా, బీఆర్ఎస్లో గతంలో ఉన్నప్పుడు కూడా మీరు దాంట్లో పనిచేశారు.
అందుకని నేనేమంటున్నా,
బీఆర్ఎస్ మీన్స్ అదే టీఆర్ఎస్లో ఉన్నప్పుడు అది హామీ ఇక్కడ సమస్య అని చెప్పి తెలుసు, చర్యలు తీసుకోలేదు కదా అని చెప్పేసి అంటున్నాను.
అదే నేనేమంటున్నా మనలాంటి వాళ్ళు సమస్యను ముందుకు తీసుకొస్తే, ఇప్పుడు ఇంతకుముందు కూడా చెప్పిన, ఎవరైతే నాయకులు కేవలం ధనార్జన కొరకే రాజకీయాల్లోకి వస్తే ఇలాంటి సమస్యలు వస్తాయి.
అవును.
ఒక ప్రజల పట్ల అవగాహన, ప్రజా సమస్యల పట్ల కొంత సానుభూతి ఉండి దీన్ని పరిష్కారం చేద్దామనేటువంటి నాయకులను ఎన్నుకుంటే తప్ప బీబీనగర్ వీళ్ళ గ్రిప్పుల నుండి ఎవరైతే ఇప్పుడు కేవలం ఎలక్షన్ వస్తే డబ్బులు చల్లాలే, మాకేదో మేము వస్తే దాన్ని వసూలు చేసుకోవాలనేటువంటి భావన బీబీనగర్లో చాలామంది నాయకులు ఉంది. ఇప్పటికీ ఎలక్షన్ అంటే నీ దగ్గర నాలుగు కోట్లు ఉన్నాయా, ఐదు కోట్లు ఉన్నాయా?
ఇది పెద్ద స్టేట్మెంట్ అన్న. ఏంటంటే ప్ర పెద్ద స్టేట్మెంట్ ఇది. ఏంటంటే ప్రజలకు నిజంగా ఎవరు న్యాయం చేయడు, వచ్చినా కానీ తన లాభార్జన కోసమే చూస్తారు అనేది స్టేట్మెంట్ చాలా పెద్దది. ఒకసారి ఆలోచించుకోవాల్సిన వైష్ణవం కూడా నిజంగా, ఎందుకంటే
నేను నాకేం అవసరం లేదు. నేను నేను ఎక్కడున్నా మీరు అంటున్నారు కదా, నేను ఎక్కడున్నా ఏ వేదిక మీద ఉన్నా నేను ప్రజల తరఫునే మాట్లాడతా. అప్పుడు పార్టీ మారినా ఒక ప్రతిపక్షంగా నేను ఇప్పుడున్న MLA శేఖర్ రెడ్డి గారి మీద అనేక విమర్శలు చేసిన, నేను ఎవరు భయపడేటువంటి వ్యక్తిని కాదు. నేనేమంటున్నా అంటే ప్రజలు మరి ఇప్పుడు పక్కకున్న కొండమాడుగులో చైతన్యం ఉంది, మరి బీబీ నగర్లో ఎందుకు వస్తలేదని నేను డైరెక్ట్ అంటే నాయకులను నేను అడుగుతా ఉన్నా.
అవును
ఎందుకంటే ఇప్పుడు ఉన్న కాలుష్యంతో పాటు ఈ రాజకీయ కాలుష్యం జరగడం వల్లనే జరుగుతుంది. అంటే ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే మనం ఎంతసేపు డబ్బుల రాజకీయాలే చేస్తున్నాం తప్ప, ఇప్పుడు మళ్ళీ మీరు డిస్టర్బ్ చేసారు. మీరు సర్పంచ్గా గెలవాలంటే, ఎంపీపీగా గెలవాలంటే ఎన్ని కోట్లు ఉన్నాయి నీ దగ్గర అని అడిగేటువంటి సంస్కృతి నుండి బీబీనగర్ గ్రామంలో ఒక మార్పు సమూలంగా రావాల్సినటువంటి అవసరం ఉంది. మన ఆలోచన విధానంలో తప్పు ఉన్నప్పుడు మనలో ఏవైతే ఇప్పుడు మనం సమాజంలో మార్పు కావాలని కోరుకుంటున్నామో ఆ మార్పు రావడం రాదు ఖచ్చితంగా. ఎందుకంటే మనం మారాలి.
టీఆర్ఎస్లో మీ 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 హయాంలో ఉన్నప్పుడే వాస్తవానికి ఏంటంటే ఇక్కడ ఉన్న గతంలో కంటే మెరుగు మెరుగ్గా వర్క్ చేసింది మాత్రం గతంలో మీ టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన వ్యక్తి పేరు కూడా బాగా వినబడుతూ ఉంటుంది. రోడ్ల వ్యవస్థను కానీ మౌలిక సదుపాయాల్లో కానీ బాగా పనిచేశారని చెప్పేసి ఈ విషయం మీద మీరు ఏం చెప్పదలుచుకురానా అసలు?
శేఖర్ రెడ్డి గారు ఈ అంటే మనకు Telangana ఏర్పడిన తర్వాత చాలా గొప్పగా అభివృద్ధి చెంది బీబీనగర్ కానీ నియోజకవర్గం కానీ చాలా గొప్పగా అభివృద్ధి చెందింది అంటే అది శేఖర్ రెడ్డి గారి పుణ్యం. ఏ నియోజకవర్గంలో కూడా కానంతటువంటి అభివృద్ధి. వారు హెచ్ఎండిఏ నిధులు చాలా విరివిగా తీసుకొచ్చారు.
అవును,
ఏ కాన్స్టిట్యున్సీలో కూడా రాలే ఇన్ని నిధులు. మీరు ఏ గ్రామానికి వెళ్ళినా, ఇప్పుడు నేను మొన్న ఒక విషయంలో ఊరు మొత్తం తిరిగిన, ఏడ కూడా బీబీనగర్ టౌన్లో ఏడ కూడా సీసీ రోడ్డు లేనిది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేనిది ఎక్కడ లేదు. అది కేవలం బీఆర్ఎస్ హయాంలోనే జరిగింది.
నేను తిరిగి చూపిస్తే ఎక్కడన్నా కనిపిస్తే నిజంగా చెప్తున్నాను.
నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా.
ఓకే,
ఇప్పుడు ఏమైనా ఒక కొత్త కాలనీలా ఓ నాలుగు ఇండ్లకు లేకుండొచ్చు, కానీ ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నా.
ఇప్పుడున్న కాంగ్రెస్ MLA గారే చెప్తా ఉన్నారు అసలు అత్యధికంగా హెచ్ఎండిఏ నిధులు తీసుకొచ్చిన ఘనత నాది అని చెప్పేసి. దాని గురించి మీరు ఏం చెప్తారన్నా?
అవి అన్ని పేపర్ పులులు. ఇప్పుడున్న Congress Party, నేను చెప్తున్నా కదా, మీరు ఎక్కడనైనా మేము అభివృద్ధి చేసినామని చూపెట్టమనండి.
ఓకే,
ఇప్పుడు గత ఇంతకుముందు కూడా చెప్పిన, ఆ శిలాఫలకాలు కనబడొద్దు అని చెప్పి ఫ్లెక్సీల మీద శిలాఫలకాలు వేస్తున్నటువంటి అంత తూతుంబాల పనులు, తూతూ మంత్రం పనులు తప్ప వాళ్ళు చేసింది ఏం లేదు.
ఇంకో విషయం అవును,
జీవోలు చూపెట్టమని, కాగితాలు చూపెట్టండి, నిధులు విడుదలైనట్టుగా ఏమైనా ఆధారాలు చూపెట్టండి, పని జరిగినట్టుగా ఏమైనా ఫోటోలు అయినా వేసి పని జరిగిందని చూపెట్టమనండి.
ఇంకో సమస్య అన్న ప్రధానంగా ఏంటంటే బీబీనగర్ అనే కాదు, ఇక్కడ ప్రాంతం మొత్తం అభివృద్ధి చెందకపోవడానికి నార్నే ఎస్టేట్ అనేది ఒక ప్రధాన సమస్య. ఎట్లా అంటే ఇక్కడ చాలా మంది ల్యాండ్స్ కొనుక్కొని రియల్ ఎస్టేట్ పరంగా ఎంత హైదరాబాద్కు మనం కోతపాటి దూరంలో ఉంటాం, కానీ ఇక్కడ అభివృద్ధి చెందకపోవడానికి ప్రధానంగా కొన్ని ల్యాండ్సే కానీ అందులో ఒకటి నార్నే ఎస్టేట్ కూడా. దీన్ని ఎలా చూస్తారన్న? నిజంగా నార్నే ఎస్టేట్ వల్ల చాలా మంది కూడా ఇక్కడ నుంచి సస్పెండ్ అయిన అధికారులు సస్పెండ్ కావడం కానీ అధికారులను బదిలీ చేయడం కానీ చాలా వరకు జరిగినాయి. ఈ విషయం మీద మీరు ఏం చెప్తారన్న అసలు?
ఇప్పుడు బీబీ నగరు ఎంత వేగంగా అయితే అభివృద్ధి చెందానో అంత వేగంగా అభివృద్ధి చెందకపోవడానికి కారణం ఈస్ట్ సిటీ నారాయణ ఎస్టేటే.
అవును
ఆ రంగారావు అనేటువంటి భూతం వచ్చి బీబీ నగర్ని ఆవరించింది. అప్పుడు ఒక ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల క్రితం వాళ్ళు బీబీ నగర్కి ఎంటర్ అయినప్పుడు ప్రజల్లో అంత అవగాహన లేదు.
అవును
వాళ్ళు ఐదు వేలకో పదివేలకో వేలాది ఎకరాలు, రెండు వేల ఐదు వందల ఎకరాలు దాదాపుగా బీబీనగర్ చుట్టుపక్కల నాలుగు గ్రామాల్లో కూడా వాళ్ళు భూములు కొన్నారు.
వాస్తవం,
కొన్న భూములతో పాటు అక్కడ ఉన్నటువంటి అసైన్డ్ ల్యాండ్, భూదాన్ భూములు, మన రంగపురం సంబంధించినటువంటి ఎస్సీలకు సంబంధించినటువంటి అసైన్డ్ ల్యాండ్లు కూడా వాళ్ళు కో కోల్పోయినరు.
చాలా వరకు కోల్పోయారు.
వాళ్ళు కొంతమంది అయితే అమ్ముకోకుండానే, అంటే అమ్మకుండా సరే వాళ్ళని ఆక్రమించి, వాళ్ళ భూములు ఆక్రమించి వాళ్ళని అనేక రకాల ఇబ్బందులు పెట్టిండు ఈ నార్నే రంగారావు. ఎందుకంటే ఆ చుట్టూ భూములు కొంతే ఆ మధ్యలో ఉన్న భూమి కూడా అక్కడ అక్కడ పోకుండా మరి నిన్న మొన్నటి వరకు ఈస్ట్ సిటీ చుట్టూ కంపౌండ్ పెట్టి గేట్లో చౌకీదారులను పెట్టి లోపలికి పోకుండా భయభ్రాంతులకు గురి చేసి మరి భూములు ఆక్రమించినటువంటి చూసినాం. అయితే ఇప్పుడు ఆ ప్రధానంగా మనం చూడాల్సింది ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న క్రమం, ఇప్పుడు ఏదైతే బీబీనగర్ సంబంధించినటువంటి పొల్యూటెడ్ పొలిటికల్ లీడర్స్ ఎవరైతున్నారో గతంలో అదే రంగారావు తోటి లబ్ధి ఉంది.
ఓకే అవునన్నా, ఎందుకనంటే రంగారావు గారికి ఇప్పుడు ఆయన మాట్లాడాను కానీ ఇక్కడ Local ఆయన కాదు, ఎక్కడో దూరం నుంచి ఆయన ఆపరేట్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ Local ఉన్న వ్యక్తులు కొంతమంది పని చేస్తూ ఉన్నారని చెప్పేసి పొల్యూట్ అయిందని కారణం ఉంటే అదే దానికే వస్తుంది నిజంగా వాస్తవానికి. ఎందుకు ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది అరికట్టలేకపో అరికట్టలేకపోతున్నారు, మీలాంటి వాళ్ళు ఇంకెందుకు దాని మీద ఫైట్ చేయలేకపోతున్నారు? మాట్లాడాలి కదా, సమస్య నాది కాదనా?
ఇప్పుడు ఆయన రంగారావు తోటి రంగారావు తోటి కొట్లాడేటువంటి శక్తి సామర్థ్యాలు సామాన్య ప్రజలకు లేవు. ఎందుకంటే ఆయన ఈ కోర్టులో కాబట్టి ఇంకో కోర్టులో వేస్తాడు, ఇంకో కోర్టులో వేస్తే high high court supreme court దాకా పోయేటువంటి వ్యవస్థ ఉంది. ఆయన దగ్గర ఆర్డీఓలు కూడా డ్యూటీ దిగిన తర్వాత రిటైర్ అయిన తర్వాత పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఓకే,
అయితే విషయం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అదొక బంగారు గని నాయకులకు ముఖ్యంగా. ఎందుకంటే గతంలో వారికి సఖ్యంగా ఉండి లబ్ధి పొందిన నాయకులు ఉన్నారు. ఇప్పుడు ఒక్కొక్కటిగా భూములు ఆయన పది ఎకరాలు ఇరవై మీరు ఎందుకంటే సస్పెండ్ అయ్యండి అధికారులు అని అంటున్నారు కాబట్టి ఆ విషయం వెళ్తుంది.
అవునవును. యా, ఇప్పుడు నేననేది కాదు, వాస్తవానికి రికార్డులో ఉంది, చాలా మందికి తెలుసు.
ఇప్పుడు మంత్రుల స్థాయిలో, అధికారులు, కలెక్టర్ల స్థాయిలో కూడా, అంటే ఇది నేరుగా నేను ఆరోపణ చేస్తుంటే జరిగిన సత్యాలని చెప్తున్నాను. ఇప్పుడు వీళ్ళు అక్కడ ఆల్రెడీ ఫ్లాటింగ్ ఉంది, పాస్బుక్లు ఎట్లా ఇష్యూ చేస్తారండి?
అవునవును వాస్తవం. ఓకే
పాస్బుక్లు ఇష్యూ చేసారంటే మీరు కుమ్మక్క అయినట్టే కదా. ఇప్పుడు అరవై ఎకరాలు భూమి ఈ మధ్యలోనే ఐదు యాభై అరవై ఎకరాల భూమి పాస్బుక్లు ఇష్యూ అయిన తర్వాత ఎంఆర్ఓ సస్పెండ్ అయ్యింది అంటే చట్ట ఉల్లంఘన జరిగినట్టే కదా, దాని వెనుక రాజకీయ నాయకులు ఉన్నట్టే కదా. కాబట్టి నేననేది ఏంటంటే వారికి ఇప్పుడు ఒక సంపాదించుకోవడానికి ఒక మార్గం ఇస్తే రెండు వేల ఐదు వందల ఎకరాల భూమి ఉంది కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని కబలిస్తున్నారు.
ఓకే,
అయితే దీనికి ముఖ్యంగా ఏంటంటే ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, సరే సమస్య తీవ్రత బీఆర్ఎస్ పార్టీలో అప్పుడు కనబడలే, ఆ కాలంలో కనబడలే.
వాస్తవం. అవును.
ఇప్పుడు ఈ కాలంలో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత సమస్య తీవ్రత ఎక్కువ కనబడుతుంది. ఇప్పుడు నేను కుంభం అనిల్ రెడ్డి గారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులు, ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యతాయుత స్థానంలో ఉన్న వాళ్ళని నేనేమంటున్నా అంటే ఇప్పుడు భూదాన్ భూములే ఎక్కువ ఉన్నాయి, దాని ఆ భూదాన్ బోర్డు తోటి ఏమైనా సాధ్యమైతే కోర్టు కేసులకు ఏమైనా సం దాని గురించి ఏమైనా మీరు పబ్లిక్ ప్రాసిక్యూటర్ తోటి మాట్లాడతారా, ఇంకా న్యాయ వ్యవస్థల సలహా తీసుకుంటారా, తీసి వన్స్ ఫర్ ఆల్ క్లోజ్ చేయండి.
ఓకే,
అది అసైన్డ్ ల్యాండ్ కూడా ఆయన కబ్జాలు ఉన్నాయి, అవి క్లోజ్ చేయండి.
వాస్తవానికి ఏంటనంటే మీతోని ప్రధానంగా మీరు ఛార్జ్షీట్ విడుదల చేశారు. అంటే ఏంది, BRS party నుంచి ఒక ఛార్జ్షీట్ విడుదల చేసి టెన్ పర్సెంట్ ఏవైతే ఉన్నాయో ఈ ఇలా ఆక్రమణకు గురవుతున్నాయి అని చెప్పేసి అని కూడా మీరు దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది. నిజంగా ఎట్లా చూస్తారన్నా వాస్తవానికి ప్లే గ్రౌండ్స్ కానీ, అదేవిధంగా ఇంకోటి కూడా ఉంది దాంట్లో, పోలీస్ క్వార్టర్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని కొంచెం ఆక్రమణకు గురి కావడం జరుగుతూ ఉంది అని చెప్పేసి అని, ten percent lands real estate పరంగా ఏవైతే ఉన్నాయో దాని ఆక్రమణకు జరుగుతుంది. కానీ ఈ విషయాన్ని ఎట్లా చూడొచ్చు అసలు?